అయితే విషయం ఏంటంటే, కాస్త మెచ్యూర్గా అర్థం చేసుకునే వాళ్ళ కోసం ఇందులో ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ ఏంటో చదివి వినిపిస్తుంది చూడండి. పుస్తకం పేరు వచ్చేసి అందమైన జీవితం, రజనీష్ ఓషోకి సంబంధించిన మాటలు. అయితే కథ ఏంటంటే, దేవుడు ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ఆయన కూడా అదే ప్రపంచంలోని ఒక బజారు వీధిలో నివసించేవాడు. దేవుడు ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ఆయన కూడా అదే ప్రపంచంలోని ఒక బజారు వీధిలో నివసించేవాడు. ప్రతిరోజు రకరకాల ప్రజలు రకరకాల కోరికలు, ఆరోపణలతో పగలు రాత్రి అనే తేడా లేకుండా 24 గంటలు తమ కోరికలు తీర్చమని, విన్నపాలు వినమని, ఒకరికి ఉద్యోగం కావాలి, ఒకరికి భార్యకు అనారోగ్యం, ఒకరి బిడ్డ చనిపోయింది, ఆయన దగ్గరకు వచ్చి చెప్పుకునేవారు ఇలా. దానితో దేవుడి జీవితం నరకయాతనగా తయారైంది. ఆ బాధను భరించలేని దేవుడు ఆ నరకం నుంచి బయటపడే మార్గం ఏమిటని తన సలహాదారులను అడిగాడు. వారు వెంటనే ఈ ప్రపంచాన్ని సృష్టించడం నువ్వు చేసిన మొదటి తప్పు, పైగా నువ్వు ఇక్కడే ఉండడం నువ్వు చేస్తున్న రెండవ తప్పు. కాబట్టి ఇక్కడ నుంచి ఎక్కడికైనా పారిపో, లేకపోతే ఈ మనుషులు నిన్ను చంపేస్తారు అన్నారు సలహాదారులు. అప్పుడు దేవుడు ఎక్కడికి పారిపోవాలని అడిగాడు. ఆ సలహాదారులలో ఒకడు ఎవరెస్ట్ పైకి పారిపో అన్నాడు. వెంటనే దేవుడు, నీకు భవిష్యత్తు గురించి తెలియదు, త్వరలో ఎడ్మండ్ హిల్లరీ అక్కడికి వస్తాడు, అప్పుడు నేను అతనికి కనిపిస్తే మళ్ళీ సమస్య మొదలవుతుంది. రోడ్లు, బస్సులు, హోటళ్ళు, విమానాశ్రయాలు ఇలా అన్నీ కూడా అక్కడ తయారవుతాయి. దానితో అందరూ వచ్చి నన్ను మళ్ళీ వేధించడం ప్రారంభిస్తారు అన్నాడు. అయితే చంద్రుపైకి పారిపో అని మరొక సలహాదారుడు అన్నాడు. మనిషి అక్కడికి కూడా వస్తాడు, ఎందుకంటే మనిషి వెళ్ళలేని ప్రదేశమే లేదు. ఎప్పటికైనా మనిషి ఎక్కడికైనా వెళ్ళగలడు అన్నాడు దేవుడు అతనితో. వెంటనే ఆ సలహాదారులలో అతి తక్కువగా మాట్లాడే వయసు పైబడిన ఒక పెద్ద ఆయన దేవుడి చెవిలో, నువ్వు మనిషిలోనే దాక్కుంటే ఎవరూ నీ దగ్గరికి రాలేరు, ఎందుకంటే మనిషి నీకోసం బయట వెతుకుతాడే కానీ తనలో వెతకడు అన్నాడు. వెంటనే దేవుడు ఈ సలహా చాలా బాగుంది అన్నాడు. అప్పటి నుంచి దేవుడు మీలోనే ఉన్నాడు. సో ఇది స్టోరీ. నిజానికి మనం దేవుడు అనే కాన్సెప్ట్ వచ్చిన ప్రతిసారి ఆ దేవుణ్ణి మత గ్రంథాల లోపంలో, లేకపోతే రాయి లోపంలో, రప్ప లోపంలో, విగ్రహాల లోపంలో వెతుకుతాం తప్ప సాటి మనిషిలో ఉన్నాడు వెతుకుదాం గుర్తిద్దామన్న ఆ జ్ఞానం మనకుండదు. సో ఫైనల్లీ సలహాదారుడు ఏం చెప్తా ఉన్నాడంటే, దేవుడా, నువ్వు మనుషుల్లోకి వెళ్ళిపో, ఈ ప్రజలు అనేవాళ్ళు ప్రతి చోట వెతుకుతూనే ఉంటారు నీకోసం, కానీ వాళ్ళ లోపల వాళ్ళు ఎవ్వరు వెతుక్కోరు. కాబట్టి నువ్వు వాళ్ళ లోపల సెట్ అయిపోయినావు అనుకో, సో వాళ్ళు ఎప్పటికీ రాలేరు, గుర్తుపట్టలేరు, గ్రహించలేరు కూడా అని సలహాదారుడు సూచన ఇస్తున్నాడు. సో ఇది స్టోరీ.